అర్హులైన ప్రతి పేదకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేస్తున్నట్లు డీసీసీ అధ్యక్షులు gajwel మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి అన్నారు. ఆదివారం సిద్దిపేట జిల్లా gajwel Pragnapur municipal 6వ వార్డులో gajwel మండలంలోని అక్కారం, బెజుగామ, పెడ్చెట్, అహ్మదీపూర్, కొల్గూర్, షేర్పల్లి, అనంతరావుపల్లి, దాచారం, బూరుగుపల్లి వివిధ గ్రామాల్లో లబ్ధిదారులతో కలిసి ఇందిరమ్మ ఇళ్ల నిర్మాణానికి భూమి పూజ చేసిన gajwel మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ gajwel నియోజకవర్గానికి 3000 ఇండ్లు మంజూరు కాగా ఇప్పటికే అర్హులైన 2938 మంది లబ్ధిదారులకు ఇందిరమ్మ ఇండ్ల మంజూరీ పత్రాలు అందజేసినట్లు తెలిపారు. అవసరమైన పక్షంలో మరిన్ని ఇండ్లు మంజూరీకి సీఎం రేవంత్ రెడ్డి సానుకూలంగా ఉన్నట్లు స్పష్టం చేశారు. ముఖ్యంగా ప్రజాపాలనతో ప్రభుత్వ పథకాలను పేదల చెంతకు చేరుస్తుండగా వారిలో ఆనందం చూస్తున్నట్లు తెలిపారు.
ఇందిరమ్మ ఇల్లుకు భూమి పూజ చేసుకోవడం జరిగింది. ఎందుకంటే పేద ప్రజలందరూ కూడా గమనించండి, 10 సంవత్సరాల నుంచి టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇల్లు కట్టుకుందామంటే వాళ్ళు డబుల్ బెడ్రూమ్ ఆశ చూపెట్టి ఎక్కడ కూడా ఒక ముఖ్యమంత్రి 2 సార్లు ఉన్న gajwelనే ఇల్లు కట్టలేకపోయాడు. ఏదో నర్సన్నపేట, ఎర్రవల్లి 2-3 ఊర్లలో కట్టిండు. కానీ ప్రజలందరికీ కూడా ధైర్యం ఎప్పుడు ఉంటుంది? ఒక ఇల్లుంటే ఓ ధైర్యం వస్తుంది. నాకు ఇల్లు ఉంది, ఇల్లు ఉన్నాక ఏ కష్టమైనా చేసుకోగలుగుతాను. ఆ ధైర్యం ఇచ్చేందుకే ఇప్పుడు ఉన్న మా కాంగ్రెస్ ప్రభుత్వము ఇందిరమ్మ ఇండ్ల పేరుతో ప్రతి ఒక్క ఇల్లుకు 5-5 లక్షల రూపాయలతో పాటు 8 లోడ్ల ఉష్కే కూడా వాళ్లకు ఇచ్చే విధంగా ప్రయత్నం చేస్తుంది. మరి మీరు అందరూ గమనించాలి, ఇవాళ అమ్దీపూర్ గ్రామంలో 41 ఇల్లు శాంక్షన్ అయింది. కానీ ఇంకా కూడా ఎంతమంది కట్టుకుంటా అంటే వాళ్ళందరికీ కూడా ఇచ్చేందుకు ప్రభుత్వం ఫేజ్ వైజ్గా సిద్ధంగా ఉంటుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్ మన దగ్గర తీసుకుందాం, గిరిపల్లిలో 120-30 ఇండ్లు శాంక్షన్ అయింది. కానీ ఆడ అందరు కడతలేరు, ఒక 30-40 మందే కడుతున్నారు. ఇప్పుడు ఈడ కూడా అమ్దీపూర్లో ఇంకా ఎవరైనా కట్టుకుంటానంటే అక్కడ వాళ్ళకి క్యాన్సిల్ అయినాయి. కొన్ని రోజులలోనే అవి క్యాన్సిల్ చేసి మీకు అమ్దీపురంలో కూడా అర్హులైన వారికి తప్పక కట్టించే ప్రయత్నం చేస్తాం. అందుకోసం ఇక్కడ శాంక్షన్ అయిన 41 మందిని కూడా ఏం కోరుతున్నా అంటే, మీరు ఈ వారం 10 రోజులలో పునాది తీసుకోకపోతే మీది కూడా వాళ్ళు క్యాన్సిల్ చేస్తారు. కాబట్టి మీరు పునాది తీసుకోండి. ఇప్పుడు మంచి రోజులు లేవు అని తెలుసు, అయినా మీరు పునాది తీసుకొని కడప ఎక్కించేనాడు మంచి రోజు చూసుకోరు. అప్పటి వరకు వాళ్ళు ఒక్కసారి గ్రౌండ్ అయితే దాన్ని ఎవరేం శాంక్షన్ చేయలేరు. మీరు గిట్ట పునాది తీసుకోకపోతే మీరు కడతలేరని దాన్ని క్యాన్సిల్ చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి.